ఎవరి దగ్గర లేని టాలెంట్ నీలో ఏదో ఉందయ్యా ఇతను ఖచ్చితంగా స్టార్ అవుతాడు స్టార్ మీ గొంతు యాక్టర్ మోహన్ గారిలో ఉంది హే మోహన్ తెలుసా చిన్నప్పుడు దూరదర్శన్ లో ఆయన సినిమాలు చూశాను సార్ అదేంటి ప్రేమ సంకల్ వాట్ ఎ లవ్లీ ఫిల్మ్ అందులో సాంగ్స్ గుర్తున్నాయి హాస్టమ్ ఈ జనరేషన్ లో నా గొంతు పట్టి నన్ను ఇంకా గుర్తుపడుతున్నానంటే అది మామూలు విషయం కాదు బ్రదర్ వన్ హగ్

మోహన్ అప్పుడప్పుడు నా పాటలు కూడా ప్లే చేయ అయ్యో తప్పకుండా సార్ ఇక్కడ కాదు రేపు మా ఇంటికి వచ్చేసి అక్కడ నేను మావిడ ఉంటాం ఓ ప్రైవేట్ కాన్సర్ట్ అనుకో అదిరిపోవాలి ష్యూర్ సార్ ఇదిగో అడ్వాన్స్తో పాటు నా ఇంటి అడ్రస్ ఓకే ఓకే సార్ రేపు నీకు వన్ పిఎం ఖోకేనా ఓకే సార్ మాటలు నన్ను ఎవరు చేశారు ఇప్పుడు రివీల్ అవుతుంది చూడు ఈ సీన్ ఇప్పటిదాకా ట్వంటీ టైమ్స్ అయినా చూపించుంటా మోహన్ ఎంత నువ్వు యాక్ట్ చేసిన సినిమా అయినా అన్నిసార్లు చూస్తే నీకు బోర్ కొట్టదా రేపు నేను బెంగళూరు వెళ్తాను దీనికే హర్ట్ అయ్యావా రేపు మన మ్యారేజ్ యానివర్సరీ పెట్టుకుని బెంగళూరుకి వెళ్ళటం ఏంటి ఏం చేయమంటావు షెట్టి ఫోన్ చేశాడు రేపేదో అర్జెంటుగా ప్రాపర్టీ చూడాలంట మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేస్తలే ఇదేనా రూమ్ బ్యాచిలర్ రూమ్ కాబట్టి కాస్త భయంకరంగా ఉంటుంది నీకు లైట్ కావాలంటే స్విచ్ అక్కడ ఉంది వర్షం ఇప్పుడప్పుడు తగ్గట్లేదు టవల్ తీసుకురానా అలాగే ఒక టీషర్ట్ కూడా ఇస్తావా ఓ యా షూర్ Sophie. Mhm. Thank, Thank you. you. Uh. No, ni prevostan. Ha, sure. Mm. uh wine bottle opener in the cheers. Cheers. Cheers to Secrets. Cheers to Gowarens. mm Cheers to your music. Uh Cheers to our friendship. <laughs> రాజా! ఐమాస్క్ ఎవరిది నాదే నిద్ర పట్టకపోతే అప్పుడప్పుడు పెట్టుకుంటూ ఉంటాను

మా ఆయన మోహన్ హ్యాపీ యానివర్సరీ ఐఎమ్స్ కాన్సర్ట్ ఇవ్వడం కోసం మోహన్ గారు ప్రైవేట్ కాన్సర్టా ఆయన బ్యాంగ్లూర్ వెళ్ళారు రేపు వస్తారు ఇవ్వాలి రమ్మన్నారు మ్యామ్ వన్ ఓ క్లాక్కి వచ్చాను ఐ థింక్ యూ గొద్ ద డేట్ రాంగ్ ఆయన రేపు వస్తారు మీరు కలవచ్చు ఓకే బాయ్ సారీ మ్యామ్ ఆయన మీకు సర్ప్రైజ్ ఇవ్వడానికి దీని గురించి చెప్పలేదు అనుకుంటాను నాకు అడ్వాన్స్ ఇచ్చి ఈ రోజే రమ్మన్నారు ఒకసారి కాల్ చేసి కనుక్కుంటారా ప్లీజ్ మ్యామ్ మోహన్ గారే అనుకుంటా సరే లోపలికి రండి ఆయనకి ఒకసారి కాల్ చేస్తాను టూ మినిట్స్ ఓకే మ్యామ్ ఆ మోహన్ పెద్ద రోజు నుంచి ఎవరో ప్రైవేట్ కాన్సెప్ట్ కోసం వచ్చారు ఓ మై గాడ్ మోహన్ తను వస్తారని నాకు ముందు ఒక మాట అయినా చెప్పాలి కదా సరైన బట్టలు కూడా వేసుకోలేదు నేను సరే త్వరగా వచ్చి వెయిట్ చేస్తుంటాం